Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది వైసీపీ నాయకులు చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారిపై అనేక వ్యాఖ్యలు చేసేవారు. అంటే వ్యక్తిగతంగా కూడా వారిపై వ్యాఖ్యలు చేసేవారు. అప్పట్లో వైసీపీ నాయకులు వారిపై వ్యాఖ్యలు చేసినప్పుడు చాలామంది ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని ఇలా వైసీపీ నాయకులు మాట్లాడడం ఏంటి, మాజీ ముఖ్యమంత్రి కుమారుడిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు అన్న రీతిలో చర్చ జరుగుతూ ఉండేది. వైసీపీకి సంబంధించిన మాజీ మంత్రి రోజా గారు కావచ్చు, అలాగే కొడాలి నాని, వల్లభనేని వంశీ వీళ్ళందరూ చంద్రబాబు గారిపై, లోకేష్ బాబు గారిపై అనేక వ్యాఖ్యలు చేశారు. చాలా వ్యాఖ్యలు చేశారు. అవి ప్రజల్లోకి వెళ్ళాయి. ఆ వ్యాఖ్యల వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా నష్టం కలిగింది. ఇక్కడ ఒక రాష్ట్ర స్థాయి నాయకునిపై వ్యాఖ్యలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే రాష్ట్ర స్థాయి నాయకులకు ప్రజాదరణ ఎక్కువ ఉంటుంది. వారిని వ్యక్తిగతంగా కానీ లేదా అవమానపరిచేలా వ్యాఖ్యలు చేస్తే ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్తాయి. ప్రజలు అలాంటి వ్యాఖ్యలపై విస్తృతంగా చర్చించుకుంటారు. అప్పుడు ఏ పార్టీ నాయకులైతే వ్యాఖ్యలు చేశారో ఆ పార్టీకి ఖచ్చితంగా నష్టం కలుగుతుంది. ఒక నియోజకవర్గ స్థాయి ఎమ్మెల్యే కావచ్చు లేదా ఎంపీ కావచ్చు, ఎవరైనా ఒక వ్యక్తిపై రాజకీయ పరంగా వ్యాఖ్యలు చేసినప్పుడే వాటిని ప్రజలు కూడా గౌరవంగా తీసుకుంటారు. మనం అధికారంలో ఉన్నాం కాబట్టి ఏది మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది అనుకుంటే పొరపాటు. అయితే ఇప్పుడు కూడా గతంలో వైసీపీ నాయకులు చేసిన తప్పే కొంతమంది టీడీపీ నేతలు కూడా చేస్తున్నారు. ఇప్పుడు కొంతమంది టీడీపీ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై కూడా కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. అంటే స్థాయికి మించి కొంతమంది నాయకులు వ్యాఖ్యలు చేస్తున్నారు. గతంలో వైసీపీ నాయకులు చంద్రబాబు గారిపై, లోకేష్ బాబు గారిపై వ్యాఖ్యలు చేసినప్పుడు ఎలాగైతే ప్రజల్లో చర్చ జరిగిందో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిపై కూడా అదేవిధంగా వ్యాఖ్యలు చేస్తే ఖచ్చితంగా ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. అలాంటి వారికి ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలు ఏం చేయాలో అది చేస్తారు. అయితే తాజాగా హోంమంత్రి అనిత గారు జగన్మోహన్ రెడ్డిపై చాలా వ్యాఖ్యలు చేస్తుంటారు. జగన్మోహన్ రెడ్డిని చాలా తక్కువగా అంచనా వేసి ఆమె మాట్లాడడం అనేది పరిపాటిగా మారింది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, గతంలో మాజీ మంత్రి రోజా గారు చేసిన తప్పే ఇప్పుడు హోంమంత్రి వంగలపూడి అనిత గారు కూడా చేస్తున్నారా అంటే అవును అనే సమాధానం వస్తుంది ప్రజల నుంచి. అయితే తాజాగా ఆమె ఏం మాట్లాడారో ఒక్కసారి విందాం.
ఇంకో విషయం చెప్పనా, Pulivendula M L A one plus one security ఒక ఎమ్మెల్యేకి.
ఒక ఎమ్మెల్యేకి ఇచ్చారు వన్ ప్లస్ వన్ సెక్యూరిటీ. లేదు అతను ఏదైనా నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో కానీ అతనికి ఏదైనా థ్రెట్ ఉంది అనుకుంటే two plus two, exactly two plus two. Okay, అతనికి కేవలం ఎక్స్ సీఎం అన్న ఒకే ఒక కారణంతో జెడ్ ప్లస్ ఇచ్చాం. అది జగన్మోహన్ రెడ్డి చుట్టూ వలయంలా నుంచోడానికి పదకొండు వందల మంది కాదు. అక్కడ విఐపీకి ఏమీ జరగకూడదు, అక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏమీ జరగకూడదు. అక్కడ వాళ్ళ లోకల్ ఏమండి లాస్ట్ కోడికత్తి కోడికత్తి శ్రీను నేను వైసీపీ అభిమాని అన్నాడు, ఉన్న గులకరాయి నేను వైసీపీ అభిమాని అన్నాడు, సొంతంగా గొడ్డలి వాళ్ళ సొంత బాబాయ్.
అయితే ఇక్కడ హోంమంత్రి అనిత గారు జగన్మోహన్ రెడ్డి ఒక పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, ఆయనకు మామూలుగా అయితే వన్ ప్లస్ వన్ సెక్యూరిటీ ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు. కాకపోతే ఆయన మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకు జెడ్ ప్లస్ కేటగిరీ కేటాయించాము అన్న రీతిలో ఆమె వ్యాఖ్యలు చేస్తుంది. అంటే మాజీ ముఖ్యమంత్రి అనే విషయాన్ని ఆమె ఎక్కువగా చెప్పడం లే. ఆమె చాలాసార్లు మీడియా సమావేశాలు పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డిపై పులివెందుల ఎమ్మెల్యే అని మాత్రమే వ్యాఖ్యానిస్తుంది. చాలాసార్లు ఆమె అలాగే మాట్లాడుతూ ఉంటుంది. గతంలో రోజా గారు కూడా చంద్రబాబు గారి గురించి, లోకేష్ బాబు గారి గురించి వ్యక్తిగతంగా మాట్లాడేవారు. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగింది. కానీ ఇప్పుడు కూడా హోంమంత్రి వంగలపూడి అనిత గారు జగన్మోహన్ రెడ్డిని చాలా తక్కువగా చేసి మాట్లాడడం పరిపాటిగా చేసుకుంది. అయితే ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వలన ఖచ్చితంగా పార్టీకి కూడా నష్టం ఉంటుంది అనేది నాయకులు గుర్తించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీకి అధినేత, జనాదరణ కలిగిన నాయకుడు. అలాంటి నాయకునికి భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. అలాంటి నాయకుని గురించి మాట్లాడేటప్పుడు పులివెందుల ఎమ్మెల్యే గతంలో అది చేశాడు, ఇది చేశాడని అంటే తక్కువ చేసి కించపరిచేలా మాట్లాడితే అలాంటి వ్యాఖ్యలన్నీ ప్రజల్లోకి వెళుతాయి. తర్వాత ఆ పార్టీకి నష్టం కలిగే అవకాశం ఉంటుంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ నాయకులు ఎలాగైతే టీడీపీ నాయకులను తక్కువ చేసి మాట్లాడి ఆ పార్టీకి నష్టం కలిగించారో, ఇప్పుడు వంగలపూడి అనిత గారు కూడా అలాంటి వ్యాఖ్యలు చేస్తూ పార్టీకి నష్టం కలిగేలా చేస్తున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఒక మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఖచ్చితంగా ఆయన పైన వ్యాఖ్యలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. లేదు మాకు అధికారం ఉంది కాబట్టి మేము ఇలాగానే మాట్లాడతామంటే చివరికి నష్టపోయేది ఆ నాయకులు, ఆ పార్టీనే.